నమస్తే, SR7TV news కి స్వాగతం. పాటల రచయితగా రాణిస్తున్న చర్ల మండలానికి చెందిన మల్టీ టాలెంటెడ్ లక్ష్మణ్ కుమార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎటపాక డాక్టర్ పాల్రాజ్ ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో ఆదివారం నిర్వహించిన శ్రీశ్రీ కళావేదిక 144వ జాతీయ శతాధిక కవి సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ కత్తిమండ ప్రతాప్ మరియు మాన్యశ్రీ పంచాక్షరయ్య చేతుల మీదుగా పాకాల దుర్గాప్రసాద్, గాదె మాధవరెడ్డి, పార్థసారథి, పాల్రాజ్ ఇంజనీరింగ్ కళాశాల చైర్పర్సన్ వరలక్ష్మి సమక్షంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలానికి చెందిన ప్రముఖ రచయిత, లిరిసిస్ట్ లక్ష్మణ్ రాసిన అగణిత గుణగనుడు పాట పోస్టర్ మరియు పాటను ఆవిష్కరించారు. ఈ పాట సభికులను ఎంతగానో ఆకట్టుకుంది. ఇటువంటి పాటలు ఇప్పటి వరకు 100కు పైగా రాశానని, తను రాసిన మొదటి పాట ప్రేమలోను పడితే ఇంతేనా అనే పాట ప్రేమ పక్షులు అనే షార్ట్ ఫిల్మ్ ద్వారా విడుదలైందని, మొదటి అవకాశం కల్పించిన తన మిత్రుడు ఎస్కే బాషా మరియు బెస్ట్ యూత్ ఫ్రెండ్స్కి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేశారు. నాటి నుండి నేటి వరకు సుమారు 100 పాటలకు పైగా రాశానని, నేడు శ్రీశ్రీ కళావేదిక జాతీయ చైర్మన్ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ రచనలపై అగణిత గుణగనుడు పాట రాయడంతో ఎంతో సంతోషంగా ఉందని సహకరించిన కత్తిమండ ప్రతాప్కి ధన్యవాదాలు తెలియజేశారు. త్వరలో బిలీవ్ ఎఫెక్టివ్ సర్వీస్ ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో మరో పాట రిలీజ్కు సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా లిరిసిస్ట్ లక్ష్మణ్ తెలియజేశారు.
ప్రతాప్ గారు నాకు ఇచ్చిన ప్రోత్సాహంతోనే ఆయన తెలంగాణ ఏపీకి నాకు జిల్లా అధ్యక్షులుగా చేశారు. దాని మీద అక్కడ నేను దాని ప్రతి ఫంక్షన్లో నేను పార్టిసిపేట్ చేయటం మూలాన నాకు కొద్దిగా దీని మీద ఇంట్రెస్ట్ పెరిగింది. ఈరోజు కాలేజీలో చేసిన ప్రోగ్రాంలో లక్ష్మణ్ గారు రాసిన పాట చాలా బాగుంది.
అగణిత గుణగనుడు పాటని రచించిన వారు, పాడిన వారు అమోఘంగా పాడారు. వారి యొక్క మనసుని, వారి యొక్క మనసులో ఉన్న అభిప్రాయాన్ని ఆ పాట రూపంలో బ్రహ్మాండంగా చెప్పారు. ఎందుకంటే పదాలు ఒకరి గురించి కానీ, ఒకరు చేసే వృత్తి గురించి కానీ గొప్పగా చెప్పడానికి అక్షరాలు లేవు.
రెండవ ఆవృతంలో భాగంగా
అక్షరమాలను అందులో పెట్టి ఆ పాట చాలా బాగుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
కవులందరూ కూడా
Thank you.
మొదటగా
144వ శతాధిక కవి సమ్మేళనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో డాక్టర్ పాలరాజు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగింది. ఈ సమావేశంలో అగణిత గుణగణుడు అనేటువంటి శీర్షికతో లక్ష్మణ్ గారు రచించినటువంటి పాట అమోఘం, అద్భుతం, చక్కని గమకాలు చోటు చేసుకున్నాయి. యతిప్రాసలకు ఎక్కడా తగ్గకుండా పద్య గమనంలో పాటని మరింత ముందుకు తీసుకెళ్లి ఈ సంస్థ చైర్మన్ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారు రచనలన్నింటినీ కూడా సూక్ష్మీకరించి తెలుగు పాఠక లోకాన్ని ఆ రచనల్లోని ముఖ్యాంశాలను తెలియజేస్తూ అందరూ యువ భావ కవులను ఉత్తేజం చేసేలా ఆ పాట రాయడం అనేది అమోఘం, అద్భుతం, అనిర్వచనీయం. అందుకే కాబోలు దీనికి అగణిత గుణగణుడు అనేటువంటి క్యాప్షన్ కూడా పెట్టడం నిజంగా లక్ష్మణ్ గారు అద్వితీయమైనటువంటి రచనా శ్రమని ఇక్కడ చూపించారనడంలో అతిశయోక్తి లేదు. Wish you all good luck.
Thank you, sir.
మా మిత్రులు భద్రాచలం, కొత్తగూడెం జిల్లా మీడియా ప్రతినిధిగా పనిచేస్తున్నటువంటి చర్ల లక్ష్మణ్ గారు రాసినటువంటి అగణిత గుణగణుడు పాట చాలా అద్భుతంగా రాశారు. వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you.
Suharshita arts creations సమర్పించు అగణిత గుణగణుడు పాట రిలీజ్. తేదీ ఫిబ్రవరి 23, 2025. శ్రీశ్రీ కళావేదిక జాతీయ చైర్మన్ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారి చేతుల మీదుగా అగణిత గుణగణుడు పాట ప్రారంభోత్సవం. వేదిక పౌల్రాజ్ ఇంజనీరింగ్ కళాశాల, ఎటపాక, భద్రాచలం. రచన లిరిసిస్ట్ లక్ష్మణ్ చెర్ల, సంగీతం ప్రసాద్ ఎంఎన్, స్వరకల్పన రమేష్.
కవితాక్షరం దగదగ మెరిసే అక్షరం కత్తిమండ కలం. కలదరమును కదిలించి, కనకరమును వినిపించి, మంత్రముగ్ధుని చేయించి, పదునైన పదజాలం మా కత్తిమండ ప్రతాపరుద్రుని ప్రతాపం. అగణిత గుణగణుడు కత్తిమండ ప్రతాపుడు, కవులకు ఘన కనిష్కుడు మన కత్తిమండ ప్రతాపుడు. వినమ్రతల ప్రజ్ఞుడు మన కత్తిమండ ప్రతాపుడు. తన మాట ఒక డమరుకం, అరే తానే ఒక ప్రపంచం. ప్రపంచమే తన సాహిత్యం, అగ్రకీర్తి కెరటం ప్రతాపుడి చరితం. వినమ్రతల ప్రజ్ఞుడు మన ప్రతాపుడు. అగణిత గుణగణుడు కత్తిమండ ప్రతాపుడు, కవులకు ఘన కనిష్కుడు మన కత్తిమండ ప్రతాపుడు. వినమ్రతల ప్రజ్ఞుడు మన ప్రతాపుడు, మన ప్రతాపుడు. అగణిత గుణగణుడు కత్తిమండ ప్రతాపుడు, కవులకు ఘన కనిష్కుడు మన కత్తిమండ ప్రతాపుడు. వినమ్రతల ప్రజ్ఞుడు గణిత గుణగణుడు కత్తిమండ ప్రతాపుడు, కవులకు ఘన కనిష్కుడు మన కత్తిమండ ప్రతాపుడు. వినమ్రతల ప్రజ్ఞుడు మన ప్రతాపుడు. వినాచిటారు బొమ్మన మిఠాయి పొట్లం విప్పాడు, గల్లు కథలెన్నో చెప్పాడు. పుట్టి రాతలు కాదని మట్టి రాతలు చూడు, ఉట్టి రాతలు కాదవి, మట్టి రాతలు చూడు. తనలా చూపించే పగిలిన అద్దం, తన రాతకి ప్రతిబింబం, జీవితాలకు దర్పణం. దెయ్యం బాబోయ్ రచనకు గులాం నయ్యా నయ్యా. రెక్కలు తెగిన స్వప్నం, అది ఊహల కందని సత్యం. అతడు ఆమెని తేడా లేదు, సమాజ హితమే తన ధ్యేయం. ప్రతాపుడు కమలాటొక డమరుకం, అదే తానే ఒక ఖడ్గం. అక్షరాలే ప్రతాపారుద్రం హరిద్రం, అవులను పోషించే కళాశ్రామికుడు. అరే మన కత్తిమండ మన ప్రతాపన్న, ఊరువాడ సాహిత్య సింహమై కదిలాడు, అక్షర రథమై కదిలాడు.
శ్రీశ్రీ కళావేదిక జాతీయ చైర్మన్ డాక్టర్ కత్తిమండ ప్రతాప్. ఈ పేరులోనే ఒక వైబ్రేషన్. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వేలాది మంది కవులను తయారు చేసిన గొప్ప ఘనుడు, ఘనత కలిగిన డాక్టర్ కత్తిమండ ప్రతాప్ దేశ విదేశాలలో వీరి రచనల ద్వారా ఎందరినో ఇన్స్పిరేషన్ కలిగించిన గొప్ప వ్యక్తి. ఆ రచనలను నేను పాట రూపంగా రాస్తున్నాను. నా పేరు లక్ష్మణ్ కుమార్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, చర్ల మండలం. 9346078988.
తలనారు కొమ్మన మిఠాయి పొట్లం విప్పాడు, కల కల కథలెన్నో చెప్పాడు. ఉట్టి రాతలు కాదవి, మట్టి రాతలు చూడు. ఉట్టి రాతలు కాదవి, మట్టి రాతలు చూడు. తనలా చూపించే పగిలిన అద్దం, తన రాతకి ప్రతిబింబం, జీవితాలకు దర్పణం. దెయ్యం బాబోయ్ రచనకు గులాం నయ్యా నయ్యా. రెక్కలు తెగిన స్వప్నం, అది ఊహల కందని సత్యం. అతడు ఆమెని.